ఆంజనేయ రెడ్డి గారు
చేయాల్సి వచ్చింది. విమర్శలు పక్కన పెట్టి మేము అడిగిన వాటికి సమాధానం కావాలి మాకు.
అట్లాగే సమాధానం వస్తూ సురేష్ సార్, కృష్ణాంజలి గారు, YCP ప్రతినిధి సోదరుడు సురేష్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు బీజేపీ అజెండా ఎత్తుకొని ముందుకెళ్ళాలని ముందుకెళ్తున్నారంటారు.
చెప్తారు. ఆంజనేయ రెడ్డి గారు మాట్లాడండి.
మరి కూటమిలో ఉన్నప్పుడు బీజేపీ అజెండా కాకుండా YCP అజెండా తీసుకుంటారా, Congress అజెండా తీసుకుంటారా, కమ్యూనిస్టుల అజెండా తీసుకుంటారా? ఇప్పుడు భయం ఏమిటంటే తమిళనాడులో 30 నుంచి 40% వరకు తెలుగు ప్రజలు, ఆంధ్ర వాళ్ళు అక్కడ నివసిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రభావం వాటి మీద ఉండి డిఎంకేని ఓడిస్తుందనే భయంతో డిఎంకే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఒకటి.
Okay okay
రెండవది యూటర్న్ విషయం మాట్లాడారు. ఎన్ని యూటర్న్లు తీసుకున్నారు? సంపూర్ణ మద్య నిషేధం యూటర్ను, అదేవిధంగా ఓల్డ్ పెన్షన్ స్కీము యూటర్ను. ఆ రోజు గెలిచినప్పుడు బ్రహ్మాండంగా ఈవీఎంలు ఉన్నాయి, ఈ రోజు ఈవీఎంల పనితీరు మీద అనుమానాలు, యూటర్ను.
okay sir, okay, yeah,
ఇంకా చాలా యూటర్న్లు ఉన్నాయి మిస్టర్ సురేష్. గుర్తు ఒకటి. రెండోది సార్ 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 ఒక్క నిమిషం, నేనేమంటున్నా అంటే ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్, 40% ఓట్లు మాకు వచ్చాయన్నారు.
okay, time అవుతుంది.
నేను అడుగుతున్నాను, 40% వచ్చింది చాలా సంతోషమే. అసెంబ్లీకి రండి అయ్యా, మిమ్మల్ని ఎందుకు 40% ఓట్లు వేసి ఎమ్మెల్యేలుగా ఎందుకు పంపించారు?
Okay sir, okay okay
అసెంబ్లీకి పంపించాలని కదా. సురేష్, మీరు మీ నాయకులు చెప్పండి, అసెంబ్లీకి పోతే ప్రజా సమస్యలు మాట్లాడండి.
okay okay, అదే అదే అది మళ్ళీ సార్, అది మళ్ళీ మాట్లాడదాం సార్, టైం అయిపోయింది. కృష్ణాంజనేయులు గారు కన్క్లూడ్ చేయండి ప్లీజ్, కన్క్లూడ్ చేయండి, టైం లేదు ప్లీజ్, ఏమనుకోకండి కృష్ణాంజనేయులు గారు.
ఇక్కడ ఒక అంశం అండి, దక్షిణాదికి సంబంధించినటువంటి వ్యవహారంలో తమిళనాడు అక్కడ డిఎంకే ప్రధానమైనటువంటి టార్గెట్ పవన్ కళ్యాణ్ చేస్తుంది. ఇప్పుడు అందరూ కూడా నాయకులందరూ కూడా మాట్లాడుతున్నారు. ఇది కేవలం దక్షిణాది వరకు పరిమితం ఉన్న పవన్ కళ్యాణ్ మాట్లాడినటువంటి మాటలు ఎన్ఆర్ఐస్ వరకు అన్ని దేశాలు, ఇతర దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఈ అంశాల మీద మాట్లాడుతున్నారండి. Janasena పార్టీ ఆవిర్భావ సభలను ఒకసారి గమనిస్తే అండి, ప్రతి ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ చాలా అంశాలని ప్రజల ముందుంచుతారు. దాని ద్వారాగా కొన్ని నెలల పాటు చర్చ జరిగేటువంటి విధంగా రాజకీయ వ్యూహంతో పవన్ కళ్యాణ్ ఈ తరహా వైఖరిని గతంలో నుంచి అవలంబిస్తున్నారు.
ఓకే.
ప్రజల ముందు చర్చకు పెడతారు. చర్చ పెట్టిన తర్వాత వాళ్ళు ఏ విధానాలు తీసుకోవాలి ఏంటి అనేటువంటి దాని మీద అందుకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకునే దానికి అవకాశం ఉంది. రాజకీయాల్లో అనేటువంటిది మార్పు చేర్పులు సహజం అండి, నేను కాదనటం లేదు. పవన్ కళ్యాణ్ వైఖరి తనకు చాలా క్లారిఫికేషన్స్ ఇచ్చారు.
ఓకే, అవును.
ఎప్పుడు నేషనల్ మీడియాలో ప్రధానంగా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ చెగువేరా నుంచి సావర్కర్ వరకు, లెఫ్ట్ నుంచి రైట్ వరకు, మధ్యలో తిరుగుతున్నారు, ఎటు పోతున్నారు అర్థం కావట్లేదు, అన్ని టార్గెట్ చేసినటువంటి పరిస్థితుల్లో ఎస్ నేను మారుతున్నాను, మారాను, నేను మారినటువంటి విధానం ఇది అని ప్రజల ముందు ఉంచారు.
అవును అవును.
ఈ ప్రజల ముందుంచినటువంటి విధానం మీద పవన్ కళ్యాణ్ మారినటువంటి విధానం మీద ప్రజలు ఆమోదిస్తారా లేదనేటువంటి దాని మీద Janasena భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది.
అవును అవును.
కానీ ఒకటి మాత్రం నిజం, Janasena టార్గెట్ ఏంటి అంటే Andhra Pradesh లో Janasena అని పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావటం.
Yes yes.
దానికి ఎవరు సపోర్ట్ కావాలి? బీజేపీ సపోర్ట్ కావాలి.
Okay okay,
BJP కోసం మిగతా 4 రాష్ట్రాల్లో సౌత్ ఇండియాలో పవన్ కళ్యాణ్ బీజేపీకి సపోర్ట్ చేస్తారు. ఇది వాళ్ళ పొలిటికల్ agenda.
yeah, okay,
Andhra Pradesh లో కూడా ఈ ప్రభుత్వం మీద పవన్ కళ్యాణ్, నేను ఇందాక అన్నట్టుగా రాయపాటి అరుణ గారు చెప్పేదానికి ఆమోదిస్తున్నా, ఈ ప్రభుత్వం మీద కొన్ని సమస్యల మీద మహిళలకు సంబంధించి కానీ లేకపోతే హోంశాఖ ఫెయిల్యూర్ కానీ ఒక డిప్యూటీ సీఎం గా ఉండి మాట్లాడినటువంటి సందర్భం కూడా చూసాం.
yeah. టైం అవుతుంది.
భవిష్యత్తులో కూడా ప్రభుత్వ ఫెయిల్యూర్స్ మీద పవన్ కళ్యాణ్ మాట్లాడతారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఫెయిల్ అయితే ఆ ఫెయిల్యూర్స్ ని Janasena బీజేపీ భుజానికి ఎత్తుకునేటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు.
Yeah, okay sir. Yeah, okay okay sir.
ఎందుకు అని అంటే next ఎన్నికల సమయానికి BJP Janasena విడిగా పోటీ చేయాలని అనుకుంటుంది ఆంధ్రప్రదేశ్ లో. కాబట్టి ఈ విధమైనటువంటి కూటమి Failures ని వాళ్ళు తీసుకోకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను.
Okay okay.